తన భర్త తనకి కావాలంటూ మిస్స్ వైజాగ్ ఆందోళన. విడాకులు ఇవ్వకుండా మరో స్త్రీని పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్న భర్తను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న నక్షత్ర. మిస్స్ వైజాగ్ నక్షత్ర ఎంట్రీతో షాక్ అయిన భర్త తేజ. మరో స్త్రీతో రూమ్లో ఉండగా పట్టుకున్న మిస్స్ వైజాగ్ నక్షత్ర. 2017లో తేజాని ప్రేమించి పెళ్లి చేసుకున్న నక్షత్ర. ఇద్దరికీ 2013లో ఓ సినిమా షూటింగ్లో పరిచయం. మాజీ మిస్స్ వైజాగ్ నక్షత్ర. నా భర్త తేజ పబ్జీలో అమ్మాయిల్ని ట్రాప్ చేస్తాడు. రోజుకొక వర్జిన్ నాకు కావాలంటూ నన్ను వేధిస్తున్నాడు. ఇక్కడ వేరే అమ్మాయితో పడుకుంటే నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను. 2017లో మాకు పెళ్ళయింది. నేవల్ డాక్యార్డ్లో సస్పెండ్ అయ్యాడు. వాళ్ళు నా మీద తప్పుడు కేసులు పెట్టారు. కేసు కోర్టులో ఉంది. ఇది నా ఆఫీస్, ఇల్లు కాదు. ఇది సినిమా ఆఫీస్. అమ్మాయి సినిమా ఆడిషన్కి వచ్చింది.
బయటికి వెళ్ళండి.
తెల్ల ఉంటుంది పెళ్లి చేసుకోండి.
Media, please go. This is my private space and you have no permission to come.
private space రండి.
You have no permission to come.
రండి, ఎవరు వెళ్ళొద్దు.
అని మీకు కూడా తెలుసు. నేను కంప్లైంట్ ఫైల్ చేశాను, మీరందరూ కావాలన్నా కూడా.
మీరు వెళ్తే ఒప్పుకోను నేను. మేము ఇక్కడ కేసులు పోతాం, చచ్చిపోతాం.
రా బయటికి.
నాకు ఏంటే ఒక కూతురు ఉందే, కూతురు జీవితం నాశనం చేసావే.
నాకు అన్ని తెలిసే వచ్చింది.
అన్ని తెలిసి వచ్చావే. రోజుకు ఫోటో పెడతావు ఆడితో పడుకున్నట్టు.
నేను దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాను. She's going to be my wife.
చూసారా?
చూసారా చెప్పాడు.
చెప్తున్నాను కదా, yes, she's going to be wife.
ఈ డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకుని ఉంటున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరితే నేను చేసుకోలేదు కదా, డైవర్స్ అయిపోతే చేసుకుంటాం. మీడియాలో చెప్తున్నాను, డైవర్స్ అయిపోతే పెళ్లి చేసుకుంటాం. ఎస్.
ఎంత ఇదా పిల్లలు గాలి కొద్ది ఒక రూపాయి ఇవ్వలేదు 4 సంవత్సరాలు బట్టి.
ఏయ్,
నక్షత్ర వద్దు నక్షత్ర, అలాంటి మొగుడు నీకు.
ఎదవా
ఎవరు చెప్పాడు మొగుడు?
పిల్ల కోసం ఆలోచిస్తున్నావా?
రే, నీకు పుట్టింది లంచ కొడకా, సిగ్గులేని రంకుల కొడక.
చిన్న పిల్ల ఆడపిల్ల జీవితం నాశనం రాలేదు.
ఇప్పుడే
నువ్వు ఆడదానివేనా?
నీకుందే
ఒక ఆడవాళ్ళ జీవితంలో ఎలాగొస్తున్నావే నువ్వు?
సిగ్గులేని లంచిది. అది ఎంత దిక్కుమాల లంచో చూడు.
ఆడపిల్ల పిల్ల చిన్న పిల్ల జీవితంలో పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండొచ్చా ఇదా?
ఏ ఏంటి నోరు ఎవరి దగ్గరకు వచ్చి ఏమాడదు? ఏయ్, బయటపండి. Get out of my office. Get out of my office.
నేను వెళ్ళను. పాపం ఇంట్లో ఉంటా.
బయటికి వెళ్ళండి.
బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man, understand? No man handling. What you doing is crime, understand? No entrance to my office.
మా మమ్మీ నిలవసే.
ఎవరు బయటకు కూడా వెళ్ళమని చెప్తున్నాం, ఉండమని చెప్పలే.
కదా బయటకు వెళ్ళు. వాళ్ళు డోర్ వేస్తే బయటకు వెళ్ళి పెడదాం.
ఎక్కడ కూర్చుంటా?
పోలీసులు అక్కడ వస్తారు.
ఏ
ఇక్కడే కూర్చో.
100 ఫోన్ చేయండి.
100 ఫోన్ చేయరా, ఫోన్ చేయి,
ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చా అన్నారు కదా మీరు.
ఫోన్ చేయండి.
100 ఫోన్ చేయండి. పోలీసు వాళ్ళు వస్తారు.
ఇలాంటి దొంగ కొడుకులు కూడా అపార్ట్మెంట్లు ఇస్తున్నారేటో.
3 టౌన్ నుంచి తెచ్చుకున్నాం. అసలు విషయం చెప్పండి, నాకు విషయం తెలియదు.
విషయం లేదు, నేను
చెప్తున్నాను సార్,
ఆ రూమ్లో ఉన్నాడండి.
మాట్లాడేస్తా.
నేను ఆ రూమ్ లో తను పెళ్లి చేసుకుని ఉన్నాడంటే ఇక్కడ అందరికీ పెళ్ళయింది, నాకు పెళ్ళమని చెప్పుకుంటున్నాడంట.
ఓకే,
నేను వైఫ్ సార్, నా పాప సార్.
మేము విడిపోయి 4 ఇయర్స్ అవుతుందండి.
నేను అత్తనండి, అమ్మని అవుతాను.
ఆల్రెడీ లేదు, కోర్టులో ఉందండి ఆల్రెడీ.
డైవర్షన్ తీసుకున్నారా? కోర్టులో ఉన్నారు.
డైవర్స్ మేము వేయలేదండి.
డైవర్స్ అయిపోయింది, డైవర్స్ కూడా నేను ఇంకా వేయలేదు సార్.
నాకు ఇంకా మ్యారేజ్ నాకు ఇలా ఇలా
కొట్టి చంపేస్తున్నాడండి రోజు, కొట్టి చంపేస్తున్నాడని రోజుకు ఒక అమ్మాయి వచ్చి
సార్
ఇలా ఇలానే చూడండి,
కావాలండి వాడికి.
నాకు మ్యారేజ్ అయిపోయింది
ఆల్రెడీ కోర్టులో
సార్.
కట్నం తీసుకోకుండా కట్నం తీసుకున్నారని, డొమెస్టిక్ వైలెన్స్ చేశారని, అది ఇది అని చెప్పి 9 కేసులు 4, 5 పెట్టారండి.
మోక్షిద్దండి త్రిపురాణ మోక్ష అండి, త్రిపురాణ వెంకటసాయి మోక్ష.
ఆల్రెడీ కోర్టులో ఉంది.
కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టులో ఉంది.
8, 6, 7 వాయిదాలు, 8 వాయిదాలు అయినాయి.
4 ఇయర్స్ నుంచి మీరు
4 కాదు సార్, 2021
2020 మార్చి అంటే ఇప్పుడు 4 ఏళ్ళు అయిందండి.
21 అంటే సార్ మీరు చెప్పింది కాదు సార్.
2020 లాక్డౌన్, లాక్డౌన్ పెట్టిన రోజు.
పెళ్ళయిన దాన్ని ఉంచుకొని దీన్ని పెళ్ళి చేసుకుని ఉండొచ్చా?
అదే రెండు పక్కల వింటారు, పెళ్లి చేసుకుంటే సెట్ చేస్తారు.
అది చట్టం ఒప్పుకుంటుందా? అది చట్టం ఒప్పుకుంటుందా?
శ్రేయారి, ఫస్ట్ డీటెయిల్స్ రాసుకో.
నాకు పెళ్లి కాలేదు, ఓకే,
వైఫ్ ఆఫ్ ఏది?
అనవసరంగా.
అల్పని సొంత అక్కని రమ్మన్నాడు.
అన్నిటి కొత్త జంక్షన్లో సార్,
ఎక్కడ?
రండి
శాంతినగరా? శాంతి
అన్నిటి కొత్త రోడ్ సార్, గాంధీనగర్.
చూడండి, చెప్పానా ఎలా కొడుతుందని.
డోర్ నెంబర్ రాయమ్మా.
గాంధీనగర్. పాప పేరు అమ్మా? పాప ఏజ్ ఎంత?
18 అమ్మా ఇది.
18 సార్, 18.
ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ gap maintain అవుతుంది?
9 years, 9 years back marriage, 9 years back.
Okay.
తనే నా వైఫ్.
సో పాప కూడా నాకు పుట్టిన
ఏం చేసుకుంటే చేసుకోండి,
గొడవలన్నీ
పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు
నేను వైఫ్ అమ్మాయికి అంత ధైర్యంగా బయటకు ఎలా
అది
పుట్టేస్తారు అన్న ఆడియో మీద కాదా?
వస్తుంది సార్? ఎంత
అది కాదు. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీరు కాదు.
I couldn't able to hear it
political
okay.
సరిగ్గా. అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my నాలెడ్జ్.
పొలిటికల్ అయితే ఎవరి జీవితాలు నాశనం చేయమని ఎవరో అమ్మకెళ్ళి పడుకోమని చెప్తున్నాడు సార్ వాళ్ళ తండ్రి.
మరి ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to
అంత ఘోరంగా చూసారా?
నేను వినిపించిన పోనీ ఆ అమ్మాయి
listen it.
తల్లి తల్లిదండ్రులు 100 క్వశ్చన్లు వేస్తారు.
మాకు అంటే పోలీసులకి మీడియాకు కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
రోజు వీడి దగ్గర పడుకుంటుందంటే మరి ఆ
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం.
అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది? అది ఏ వైపు వెళ్ళిపోతుంది చెప్పండి?
బట్ ఇది మీది
ఒక ఆడపిల్ల
అదే
అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
చేశాను తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళి అప్పుడు వెళ్ళాలి.
ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదు.
యా, మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it From last 4 years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజన్ ఏముంటుంది సార్? కక్ష సాధింపండి ఎలిగేషన్స్.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్ పైన చెప్తున్నారు.
రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government some they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పి. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది. నాకు 3 కోట్లు ఇస్తే నేను ఆయన వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమన్నాను, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతను పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry. This is already planned thing.
Okay, మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ఎవిడెన్స్లు చూపిస్తోంది మాకు.
ఏంటండి ఏం ఎవిడెన్స్, ఏ what evidence అది?
ఇప్పుడు తను ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిన ఎవిడెన్స్.
ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి, వాళ్ళు కలపడానికి పిలిచారు. వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి, మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు పంపించేశారు.
ఓకే, మీ దగ్గర అది ఏమైనా ఉన్నాయా ఎవిడెన్స్లు కానీ?
లీగల్గా
మీ వైఫ్ మిమ్మల్ని
పోలీస్ స్టేషన్లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాట్లాడిన దానికి ఎవిడెన్స్ ఏముంటుందండి?
కాదండి, మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారట పోలీస్ డిపార్ట్మెంట్ని,
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు?
ఎవరు
మీరు ఇన్నోసెంట్
దిశ
చెప్పారండి?
అని ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
పోలీసుని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారట.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, can Disha police be influenced?
ఏమో అంటే మీ పైన అభియోగాలు వచ్చాయండి, మీ పైన అభియోగాలు వచ్చాయి, మీ భార్య చెప్తున్నారు.
Disha అంటే ఏంటండి? దిశ ఏంటండి? అభియోగం అంటే చెప్పేదంతా మరి అది అలా అడగండి.
అభియోగం అంటే ఆరోపణ, ఎలిగేషన్.
ఇన్ఫ్లుయెన్స్ చేశారంట అండి, your passing statement, it's not wrong, that is wrong.
అవును, ఇప్పుడు ఆవిడ అంటున్నారు,
మీరు వాళ్ళని అడగండి, మీకు డబ్బులు ఇచ్చారా తేజ, ఇన్ఫ్లుయెన్స్ చేశారా అని అడగండి.
మీరే చెప్పాలి సమాధానం.
వితౌట్ my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా? నన్ను పోలీస్ స్టేషన్ కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు. మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు. నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్గా అరెస్ట్ అని నాకు పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అడిగితే ఇది దిశ రూల్ అండి అన్నారు. I don't know దిశ మరి రూల్ ఏంటో.
మీ ఇద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు already love marriage, love cum arranged marriage అని నక్షత్ర చెప్తుంది మీ వైఫ్.
జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం, గొడవ పోతూ ఉంటుంది.
అంటే ఒక కారణం ఉంటుంది. ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక భర్తను ఎవరు వీధికి వేడ్చడానికి ఎవరు డిసైడ్ అవ్వరు.
అదే చెప్తున్నాను మేడం.
సో that మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఆస్పెక్ట్ లోనే చెప్పండి, మీరు చెప్పేది.
ఇవి 4 years back విడిపోయామండి. 4 years విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట, ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతన్ని అన్పాపులర్ చేస్తాను, అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను. ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు. ఆ తర్వాత ఉమెన్ ఈ 4 years నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసి.
అంటే మీరు మ్యారేజ్ కు ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసని, ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే మీ ఇద్దరు కలిసారని చెప్తున్నారు.
ఆమె ఆడిషన్ కాదండి, ఆమె నేను పరిచయం అవ్వకముందు.
అంటే మేడం.
చెప్పాను, సార్ ఏంటి ఇలా అవుతుంది, నిజమేనా? ఊరుకోండమ్మా, మీ ఆయన అలాగే మాట్లాడతాడని చెప్పాడు ఆయన.
పూర్ణ గారు ఎలా రియాక్ట్ అయ్యారు ఈ విషయంలో? ఏమైనా అడగడం జరిగిందా?
లేదు సార్, అడగలేదు. పూర్ణ వరకు ఆ విషయం వెళ్ళిందో లేదో కూడా నాకు తెలియదు. పూర్ణ నన్ను రమ్మని చెప్పిందని చెప్పి నాతో డైరెక్ట్ చెప్పారు.
సినిమాకు సంబంధించిన పర్సనల్ ఆఫ్.
లోగో కనిపిస్తుంది.
ఇష్టం అలా చేయొచ్చు కదా, వైఫ్ కానప్పుడు అలా చేయకూడదు కదా.
ఇప్పుడు అమ్మాయి సారా.
ఆ అమ్మాయిది గోదావరి రాజమండ్రి ధవళేశ్వరం బ్రిడ్జి దగ్గర.
మీడియా అందరి ముందు సారా అని పేరు చెప్తోంది, ఇక్కడ ప్రాజెక్ట్ జరుగుతోంది, నేను వచ్చాను అంటుంది.
వంశీ ధర్మజ్ఞ అమ్మాయి పేరు సార్. ఇక్కడ సార్ చెప్పండి సార్. సార్ సార్ అబ్బాయి అవి మీడియాలో ఉన్నాయి కదా మేడం. She my wife అని పరిచయం చేశాడు అందరికీ. ఎక్కడ అకామిడేషన్ ఏంటి సార్? ఆఫీస్ రూమ్ కి సంబంధించిన ఏమి ఉన్నాయి అక్క చెప్పండి.
వంట రూమ్ అది.
ఆఫీస్ సంబంధించి ఇప్పుడు ఒక మీడియా ఆఫీస్ అనుకోండి, 4 కెమెరాలు, 4 మైకులు, ఒక జర్నలిస్ట్ ఉంటారు. మరి అది ఏ ఆఫీస్ అని ఉన్నదండి? ప్రాస్టిట్యూషన్ ఆఫీస్ అది. చెప్పండి సార్. ఎలా చెప్పారు? అపార్ట్మెంట్ మొత్తానికి వైఫ్ అని ఎలా చెప్పారు? అదొక్కటి ప్రూవ్ చేయమనండి. వాచ్మెన్తో మాట్లాడు.